నెల్లూరు నగరంలోని చిల్డ్రన్స్ పార్క్ రోడ్లో బాహుబలి రెస్టారెంట్ను ఆదివారం ప్రారంభించారు. ఈ సందర్భంగా పలు ఆఫర్లను ప్రకటించారు అధినేత వంశీ. ఈ సందర్భంగా ఆయన పాత్రికేయుల సమావేశంలో మాట్లాడారు. బాహుబలిలో భోజన ప్రియులకు పసందైన విందును ఏర్పాటు చేయడంతో భోజన ప్రియులు బహా బాహుబలి విందు అని భోజన ప్రియులు తమ అభిప్రాయాన్ని వ్యక్తపరిచారు. ఈ సందర్భంగా పలువురు భోజన ప్రియులు బాహుబలి రుచులను మెచ్చుకుంటూ తమ అభిప్రాయాన్ని వెలుబుచ్చారు.
ఇక్కడ ఇప్పుడు సరిపడా యూత్కు సరిపడేటువంటి ఫుల్ అంబియన్స్ తోటి రెడీ చేసాము. దాంతోపాటు కొత్త కొత్త ఐటెంలు మళ్ళీ అప్డేట్ చేసుకొని ప్రజెంట్ న్యూ ఐటమ్స్ తోటి ఈ వాతావరణంలో తీసుకురావడం, అది మాది యొక్క మొదటి బాహుబలి రెస్టారెంట్ కాబట్టి కొత్త బాహుబలి థీమ్ తోటే ఇంటీరియర్ మొత్తం చేయించడం కానీ నూతన వసతులన్నీ కల్పించాము. కాబట్టి కస్టమర్లందరూ మమ్మల్ని ఇన్ని రోజులు ఆదరించినటువంటి సింహపురి ప్రజలు మరియు మా కస్టమర్లందరూ మరి ఒకసారి విచ్చేసి మళ్ళీ ఈ కొత్త ప్రదేశంలో చూసి ఇక్కడ మేము ఇస్తున్నటువంటి ఆహార పదార్థాలన్నింటినీ టేస్ట్ చేసి మీరు ఆనందిస్తారని ఆశిస్తున్నాం. మీరు విజిట్ చేసిన తర్వాత ఏదైనా సజెషన్స్ ఉంటే దయచేసి మీరు సజెషన్స్ ఇస్తే ఆ సజెషన్స్ మళ్ళీ మేము ఇంప్రూవ్ చేసుకొని మీకు మంచి సర్వీస్ ఇచ్చి, మీకు మంచి ఆహారం ఇచ్చి, మీకు మంచి ఆహారం ద్వారా మీకు మంచి ఆరోగ్యం ఇచ్చేటటువంటి మెయిన్ ఉద్దేశంతో ఫుడ్ మీద ఉన్నటువంటి ఇంట్రెస్ట్ తోటే ఈ హోటల్ నడపబడుతున్నది. వ్యాపార ధోరణుల మటుకు ఈ హోటల్ నడపడం లేదు, ఆదాయాలు ఆశించి ఈ హోటల్ నడపడం లేదు. మేము ఈ రెస్టారెంట్ని ఓన్లీ సింహపురి ప్రజలు అంటే ఫుడ్ ప్రియులు కాబట్టి అందులో నేను ఒక ఫుడ్ ప్రియుడిని. సో ఫుడ్ యొక్క ఇంట్రెస్ట్ ఎంతో తెలుసు కాబట్టి మంచి ఆహారం ఇవ్వాలి అనేదే నా యొక్క ప్రథమ ఉద్దేశం. దాంతో ఇది మళ్ళీ కొత్త హంగులతో స్థాపించడం జరిగినది. నేను ప్రభాస్ గారి అభిమాని ప్లస్ నెల్లూరు జిల్లా హెడ్ని. సో ప్రభాస్ గారు కూడా పది మందికి భోజనం పెట్టి వాళ్ళు భోజనం చేస్తే వాళ్ళ మొహాల్లో వాళ్ళ ఫేసుల్లో వచ్చే ఆనందాన్ని చూసి ఆయన ఆనందిస్తాడు. అదేవిధంగా నేను కూడా మీరు వచ్చే కస్టమర్లందరూ ఈ ఫుడ్ని ఆస్వాదిస్తే మీరు ఆనందంగా వెళ్తుంటేనే అదే నాకు సంతోషం, అదే నాకు ఆదాయం, అదే నాకు అన్ని విధాల ఇది. కాబట్టి అందరూ ఇచ్చేసి ఒకసారి విజిట్ చేసి ఒకసారి చూసి ఆశీర్వదిస్తారని మనం ఆశిస్తున్నాను.
అన్న, ఆన్లైన్ సదుపాయం ఉందా?
Thank you. ముందు ఎలా ఉంది, ఇప్పుడు కూడా కంటిన్యూషన్ అవుతుంది. అది కాకుండా మాది ఫ్రీ హోమ్ డెలివరీ ఉంది. నియర్ బై సరౌండింగ్స్ అంతా ఫ్రీగా హోమ్ డెలివరీ ఇస్తాము. కాబట్టి ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఫుడ్ బిజినెస్లో స్విగ్గీలు, జొమాటోలు వాళ్ళ యొక్క డిఫ్ ప్రైస్ డిఫరెన్సెస్ కూడా ఉన్నాయి. కాబట్టి మీరు నియర్ బై ఉన్న వాళ్ళు అయితే డైరెక్ట్ డెలివరీ చేసుకుంటే మీకు తక్కువ రేట్ తోటే మీ ఇంటి దగ్గర ఫుడ్ చేరుతుంది. కాబట్టి నియర్ బై ఉన్న వాళ్ళకు దాన్ని ఉపయోగించుకోండి. లాంగ్ డిస్టెన్స్లో ఉండే వాళ్ళు మటుకు స్విగ్గీ, జొమాటో ద్వారా ఆర్డర్లు ఇస్తే మేము ఖచ్చితంగా సప్లై చేస్తాం.
ఆఫర్స్ ఏమైనా ప్రారంభం సందర్భంగా ఆఫర్స్?
ప్రజెంట్ ఈరోజు వచ్చి కాంప్లిమెంట్ ఫుడ్ ఇస్తున్నాము. ప్రతి ఆర్డర్ మీద ఇస్తున్నాం, ప్రతి పార్సిల్ మీద ఇస్తున్నాం. మూడు రోజుల మటుకు ప్రతి థౌజండ్ రూపీస్ బిల్ మీద ten percent, thousand rupees and above ten rupee ten percent discount ఇస్తున్నాం. Two thousand and above fifteen percent discount ఇస్తున్నాం.
లొకేషన్ చెప్పండి. లొకేషన్.
లొకేషన్ చెప్పండి వంశన్న, లొకేషన్ చెప్పండి.
లో.
చిల్డ్రన్స్ పార్క్ ఎదురుగా బ్యాంక్ ఆఫ్ బరోడా మిద్ది పైన.
టేస్ట్ ఎట్లా చెప్పండి.
టేస్ట్ చాలా అద్భుతంగా ఉంది. ఇంటీరియర్ కానీ, మామూలుగా వ్యూ కానీ, వ్యూ పాయింట్ కానీ చాలా ఎక్స్ట్రాడనరీగా ఉంది. భవిష్యత్తులో one of the best hotel in Nellore అయ్యేదానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి.
Thank చెప్పండి అన్న.
బాగుంది.
టేస్ట్ చాలా బాగుంది యాక్చువల్లీ. కొత్తగా స్పైసెస్ అన్నీ బాగా పెట్టారు. కొత్తగా డిఫరెంట్‌గా ట్రై చేస్తున్నట్టుంది. చాలా బాగుంది. ఫస్ట్ టైమ్ ఇక్కడికొచ్చాను. ప్లేస్ కూడా యాంబియన్స్ చాలా బాగుంది.
సర్వీస్.
స